లోక కళ్యాణం కోసం దేవస్థానం ఆలయ ప్రాంగణంలోని శనగల బసవన్న స్వామివారికి విశేషార్చనలను ఆలయార్చకులు నిర్వహిస్తున్నారు. ప్రతి మంగళవారం మరియు త్రయోదశి రోజున దేవస్థాన సేవగా కైంకర్యం జరిపించబడుతోంది. ప్రదోషకాలంలో అనగా సాయం సంధ్యా సమయంలో ఈ విశేష పూజలు నిర్వహించడం జరుగుతోంది. నందీశ్వర స్వామికి శాస్త్రోక్తంగా పంచామృతాలతోనూ పలోదకాలతోనూ హరిద్రోదకం, కుంకుమ మోదకం, గంధోదకం, భస్మోదకం, రుద్రాక్షోదకం, బిల్వోదకం, పుష్పోదకం, సువర్ణోదకం మరియు మల్లికాగుండంలోని శుద్ధ జలంతో అభిషేకం నిర్వహిస్తారు. తరువాత నందీశ్వర స్వామికి అన్నాభిషేకం, వృషభాసూక్తం మొదలైన వేదమంత్రాలతో శాస్త్రోక్తంగా ఈ విశేషాభిషేకాన్ని చేయడం జరుగుతుంది. అనంతరం నందీశ్వర స్వామికి నూతన వస్త్ర సమర్పణ, విశేష పుష్పార్చనలను చేస్తారు. నానబెట్టిన శనగలను నందీశ్వర స్వామికి సమర్పించడం జరుగుతుంది. చివరగా స్వామికి నివేదన సమర్పించబడుతుంది. ఈ సేవలో పాల్గొనుటకు త్రయోదశి రోజున భక్తులకు పరోక్ష సేవ పేరుతో ఆన్లైన్లో టికెట్స్ కూడా అందుబాటులో ఉంచింది. www.srisailamdevasthanam.org.com ద్వారా భక్తులు టికెట్స్ పొందవచ్చు.